నేను యాక్చువల్గా పుట్టి పెరిగేది ఒక హిందూ ఫ్యామిలీలో. నేను తర్వాత ఎన్నో ఏళ్ళు సంవత్సరాల తర్వాత ప్రభు యేసుని నా సొంత రక్షకుడుగా నేను తీసుకొని అలా ఆయన్ని ఫాలో అవ్వాలి అని డిసైడ్ చేశాను నా లైఫ్లో when I was 16 years old.
Okay.
1996 was the year. So అప్పటి నుంచి I don't know whether should I call myself Christian or what, I don't know, but I believe in my Lord Jesus Christ and I follow him and I believe whatever the Bible says is true. ఇప్పుడు మిరాకిల్స్ జరిగేది నా జీవితంలో కూడా, కానీ నేను ఎప్పుడు అద్భుతాలు వెనక వెళ్ళడం అనేది అంత సేఫ్ కాదు అని అనుకునేదాన్ని. So it was, I should say it was by a step by step revelation in my life. ఒక్కొక్క ఒక్కొక్క మెట్టుగా నేను దేవుడి గురించి, అంటే నేను దేవుడి గురించి తెలుసుకోవడం కన్నా ఆయన he revealed himself to me. He revealed that he is loving me. He revealed that he is the one who created me, and he revealed the plan about salvation. So కాబట్టి అది ఒక స్టెప్ బై స్టెప్ రెవల్యూషన్ గా నా జీవితంలో, అంటే 10 సంవత్సరాల ముందు నేను ఎలా ఉన్నానో దానికన్నా 5 సంవత్సరాల ముందు కొంచెం ఇంప్రూవ్ అయ్యా నా స్పిరిచువల్ లైఫ్ లో. ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్ అయ్యా, ఇంకా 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 ఇంప్రూవ్ అవుతూనే ఉండాలి ఇక్కడ నుంచి చచ్చిపోయి ఆయన దగ్గర చేర్చే వరకు.